బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థిపై ఎట్టకేలకు తెరపడింది. స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తన పంతం నెగ్గించుకున్నారు. ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి మాచాని వెంకటేష్కు ఖరారు చేపించిన ఎమ్మెల్యే ఎర్రకోట జనవరి మూడున అధికారికంగా వెల్లడి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థిపై ఎట్టకేలకు తెరపడింది. స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తన పంతం నెగ్గించుకున్నారు. ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి మాచాని వెంకటేష్కు ఖరారు చేపించిన ఎమ్మెల్యే ఎర్రకోట జనవరి మూడున అధికారికంగా వెల్లడి.